jangaon జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీలో కలెక్టర్ రిజ్వాన్ భాష పర్యటించారు. పలు వార్డుల్లో జరుగుతున్న సర్వే తీరును ఆయన పరిశీలించారు. తెలంగాణ ప్రభుత్వం నాలుగు స్కీమ్లను ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిందని చెప్పారు. రేపటి నుండి గ్రామ వార్డు సభలు నిర్వహించి అసలైన అర్హులను గుర్తిస్తామన్నారు. స్కీమ్లు నిరంతర ప్రక్రియ అని చెప్పారు. యంత్రాంగానికి ప్రజలు సహకరించాలని కలెక్టర్ కోరారు.
నుంచి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నాలుగు గవర్నమెంట్ స్కీమ్స్ ని లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఫోర్ స్కీమ్స్ ని కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు, ఈ రోజు వరకు కంప్లీట్ చేస్తున్నాము. రేపటి నుండి గ్రామ సభలు మరియు వార్డ్ సభల ద్వారా ఈ యొక్క బెనిఫిషియరీస్ ఈ ఫోర్ స్కీమ్స్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో ఆ లిస్ట్ అనేది ప్రదర్శించడం జరుగుతుంది. అర్హులైన పేద ప్రజలకి ఈ సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ ఫోర్ స్కీమ్స్ ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్స్ లో కూడా నిరంతర ప్రక్రియ, సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఒక గ్రామ సభలో ఒకవేళ మిస్ అయినా కూడా వారు ఆ గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చు. Are at the same ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కూడా మళ్ళీ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఈ నెల జనవరి.